అది మనల్ని అన్యాయం చేసుకోలేదమ్మా, అన్యాయంగా చంపేశారు. శరణ్య చెప్పు, నా చెల్లెలు ఎవరు చంపుంటారో చెప్పు, చెప్పు శరణ్య చెప్పు.
మేడం, నా ఎక్స్పీరియన్స్లో ఎన్నో కేసులు చూశాను. బాడీ చూడగానే చెప్పగలను మేడం. నాకిది హత్యనని అనుమానంగా ఉంది మేడం.
నేను ఒక పని చేస్తాను వెంకట్, ఇంకా సేపట్లో అక్కడికి వస్తాను.
కావేరి గురించి నాకేం తెలీదు, దయచేసి నన్ను వదిలిపెట్టండి.
వెంకట్, ఈ అమ్మాయికి ఏం తెలియదంటుందిగా, వదిలే.
మేడం. సరే మేడం.
అవును, మీరిద్దరూ హంతకులే. ఓ నిప్పులాంటి నిజాన్ని దాచిన మీరు, ఓ ఆడకూతురుకు జరిగిన అన్యాయాన్ని చూస్తూ కళ్ళు మూసుకున్న మీరు, ఓ హంతకుని చూసి వీడే ఆ విధవాన్ని ధైర్యంగా చెప్పలేని మీరు, మీరు మీరిద్దరూ హంతకులే.
ప్లీజ్ ఆపండి, చెప్పేస్తాను. ఆ డట్టి రోగ్ ఎవరో కాదు, ఆ గంగాధరం గారి మూడో అబ్బాయి రవికాంత్. నా అనుమానం కావేరిని వాడే చంపేసుంటాడు.
రవి,
వాడి వల్లే కావేరికి కడుపు వచ్చింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి రాత్రి పగలు వాడి వెంట తిప్పుకున్నాడు. నేనెంత చెప్పినా కావేరి వినలేదు. కావేరి చావుకి కారణం ఖచ్చితంగా వాడే అయి ఉంటాడు మేడం. ఆ రవే హంతకుడు అయి ఉంటాడు. భయం వల్ల పోలీస్ స్టేషన్లో చెప్పలేకపోయాను. Sorry madam.
Hello.
రాజీ.
హా మహి,
అమ్మయ్య, అయితే నేను గుర్తున్నానన్నమాట.
నేను కొంచెం బిజీ.
నన్ను కలవడానికి నువ్వు బిజీ, ఓకే ఒప్పుకుంటాను. కనీసం ఫోన్ అయినా చేయొచ్చుగా.
మనసేం బాగోలేదు మహి, సమస్యలు ముసురుకుంటున్నాయి, ఎటూ తేల్చుకోలేని సమస్యలు. రవి కావేర్ల కేసు గురించి మహి, రోజు రోజుకి సాక్ష్యాలన్నీ రవినే దోషిగా చూపిస్తున్నాయి. నాకు కూడా రవే హత్య చేశాడని నమ్మకంగా అనిపిస్తోంది. కానీ కానీ గంగాధరం గారు ఉప్పు తిని పైకొచ్చింది నేను ఆయన కొడుకునే జైలు పాలు చేయడం న్యాయమా? అసలు ఈ విషయం విని ఆయన తట్టుకోగలరా?
రేపో మాపో రవిని అరెస్ట్ చేయడం ఖాయం. ఈ విషయం ఆయనకి ఎలా తెలియచెప్పాలి? నా కర్తవ్యం ఏమిటి?
రాజీ, నీ మొదటి కర్తవ్యం నీ వృత్తిని సరిగ్గా నిర్వర్తించడం. నీ రెండో కర్తవ్యం న్యాయానికే పోరాటం. ఇక నీ మూడో కర్తవ్యం అన్యాయం జరిగిన వాళ్ళకి రక్షణ కల్పించడం. ఇది తప్ప నీకు వేరే కర్తవ్యాలు ఉండకూడదని గుర్తుపెట్టుకో.
నా జీవితంలో ఈ మలుపు నాకు నచ్చడం లేదు మహి.
రాజీ, మలుపు తిరిగాక ఉన్నది మైదానమా లేక అగాధమా అని తెలియని మనిషి మలుపులకు భయపడాలి గాని ప్రతి మలుపు ఓ ప్రగతికి సోపానమని తెలిసిన నువ్వు కూడా భయపడ్డావా?
జీవితంలో కావలసిన వారిని చాలా మందిని పోగొట్టుకున్నాను. ఇప్పుడు తండ్రి లాంటి గంగాధరం గారు కూడా దూరం కావడం నేను భరించలేను మహి.
రాజీ, అలా ఎందుకు అనుకుంటున్నావు? గంగాధరం గారు ధృతరాష్ట్రుడు కాదు, ధర్మరాజు. ఆయన నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటాడు.
నిజంగా? అమ్మయ్యా, నాకు తెలుసు మహి, నీతో మాట్లాడితే నా సమస్యలకి సందేహాలకి ఓ పరిష్కారం చెప్తావని. నా మనసు ఇప్పుడు తేలికైంది. బాయ్.
బాయ్.
ఏమిటి వేణు, ఏమిటిది?
తీసుకోండి మేడం.
ముందు నువ్వు కూర్చో.
ముందు ఈ డబ్బు తీసుకోండి మేడం.
తీసుకున్నాను. ఇప్పుడు చెప్పు.
ఉరి తీయండి, నా చెల్లెల్ని చంపిన వాడిని ఉరి తీయండి. మీ వల్ల కాకపోతే వాడెవడో నాతో చెప్పండి, నడి రోడ్డు మీద వాడిని నరికి పాడేస్తాను.
చూడు వేణు, నువ్వు చాలా ఆవేశంలో ఉన్నావు. నీ స్థానంలో నేనున్నా ఇలాగే ఆవేశపడతాను. కానీ ఆలోచిస్తాను. ఎందుకో తెలుసా? పగవాడి రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం కోరుకోవడం తప్పు కాబట్టి.
అంటే నా చెల్లెళ్ళంటే ఎందరో ఆడపిల్లల్ని వాడు బలి తీసుకుంటూ పోతాడు. నాలాగే ఎంతోమంది ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉండిపోవాలా? అంతేగా మీరు చెప్పేది?
సరే, నీ చెల్లెల్ని చంపాడు కాబట్టి వాణ్ణి నువ్వు చంపుతావు. అంత మాత్రాన దేశంలో ఇలాంటి చావులాగుతాయా, మోసగాళ్ళాగుతారా? అప్పుడు నువ్వు చంపాలనుకుంటే ఎంతమందిని చంపుతావు? అలాంటి నరరూప రాక్షసుల్ని చంపకూడదు వేణు. వాళ్లలోని రాక్షసత్వాన్ని చంపాలి. అలాగే మనిషి మనిషిని చంపే ఆటవిక న్యాయం కాదు మనకు కావాల్సింది. మనిషిలో పరివర్తన తెచ్చే సాంఘిక న్యాయం కావాలి.
మేడం, మీలా తెలివిగా నేను మాట్లాడలేను, మీలా నిదానంగానూ నేను ఉండలేను. బాధ, నా చెల్లెలికి అన్యాయం జరిగిందన్న బాధ నా గుండెని పిండేస్తోంది మేడం. నా తల్లి కడుపు కోతను కూడా మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది మేడం.
వేణు, ఒక మాట సూటిగా అడుగుతాను, నిజం చెప్పు. నీకు నా మీద నమ్మకం ఉందా?
చెప్పు వేణు.
ఉంది మేడం.
కావేరీని చంపినవాడు ఏ మూల దాక్కున్నా సరే న్యాయస్థానంలో నిలబెట్టి నేరం నిరూపించి శిక్ష పడేలా చేస్తాను. నువ్వన్నట్లు ఉరి తీయిస్తాను. వెళ్ళు, వెళ్ళి మీ అమ్మకు చిన్న చెల్లెలికి ధైర్యం చెప్పి ఓదార్చు. తీసుకో, వెళ్ళరా వేణు.
ఈ కేకే మాటలు విని చాలా దూరం వెళ్ళిపోయానేమో అనిపిస్తుంది. ఛ! ఒకదాని వెంట ఒకటి ఈ సమస్యల గుండంలో బయటికి రాలేని విధంగా ఇరుక్కుపోతున్నానేమో అనిపిస్తుంది. ఒక పక్క ఆ ఫైనాన్స్ డబ్బు కట్టమని పీక్కు తింటున్నాడు. నాకు సాయం చేయడానికి కనీసం ఒక్కడు ఒక్కడు కూడా దగ్గర రావటం లేదు. ఛ! నాకు పిచ్చెక్కుతుంది, నాకు పిచ్చెక్కిపోతుంది. డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి. ఎవరిస్తారు? ఇప్పుడు నేను ఎటు పోవాలి? ఈ సమస్యల నుంచి బయటపడటం ఎలా? తొందరపడ్డానేమో, నిజంగా తొందరపడ్డానేమో అనిపిస్తుంది. అమ్మ మాట వినలేదు, అమ్మ మాట వినలేదు, అందుకే నేను సర్వనాశనం అయిపోతున్నానేమో. పోనీ ఒకసారి నేను ఇంటికి వెళ్తే? అవును, ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్తాను. ఇంట్లోకి వెళ్ళాలా వద్దా? ఒకవేళ వెళ్తే నా వాటమిని చూపించి అమ్మకి ఇంకా చులకనవుతానేమో. వద్దు, ఎలాగైనా కష్టపడి నా ఈ సమస్యల నుంచి నేనే బయటపడతాను. బయటపడతాను.
ఈ రోజు మామగారు రాగానే ఎలాగైనా కాకాపట్టి ఓ ఇరవై వేలు సంపాదించాలి. మార్కెట్లోకి కొత్త సెల్ ఫోన్ వచ్చిందట. ఏ రంగు చీర కట్టుకుంటే ఆ రంగు మ్యాచింగ్ సెల్ పట్టుకుంటే ఎంత గొప్పగా ఉంటుందో కదా.
అవునక్క, నువ్వు మామగారిని డబ్బు అడిగేటప్పుడు నాకు కూడా పదివేల రూపాయలు అడిగి తీసుకో అక్క, ప్లీజ్ అక్క.
ఏ ఎందుకు?
అమ్మా, నన్ను చదువుకోనిస్తారా? ఇద్దరిలా వాగుతూనే ఉంటారా?
ఏంటే మా మాటలు నీకు వాగుళ్ళ కనిపిస్తున్నాయా? అలా చదువుకోవాలనుకునే దానివి రూమ్లోకి వెళ్ళి చదువుకోవచ్చుగా.
తాతయ్య వస్తే పలకరించి వెళ్దామని ఇక్కడ కూర్చున్నాను, లేకపోతే ఇక్కడ నాకేం పని?
ఆ అది
Hello Aishwarya,
Hello aunty.
how are you?
Fine, thank you. తాతయ్య గారు ఫ్యాక్టరీ వర్కర్ పెళ్ళంటే వెళ్ళారంటీ, ఇప్పుడే వచ్చేస్తారు. మీరు కూర్చోండి ఆంటీ.
పర్వాలేదు. రవి ఉన్నాడా ఐశ్వర్య?
బాబాయ్ పైన రూమ్లో ఉన్నారు, పిలవమంటారా?
అక్కర్లేదు, నేనే వెళ్ళి కలుస్తాను.
రవితో ఏం పనో? అలా అని కాదు, మావయ్య గారు ఇంట్లో లేరు కదా అందుకని అన్నాను. అయినా నాకెందుకులేండి.
నా మాట నమ్ము హేమ, నిన్ను చూసిన ఫస్ట్ టైం నా గుండె వేగంగా కొట్టుకుంది. నీ కళ్ళలోకి చూసిన ఫస్ట్ టైం నాకు నిద్ర పట్టలేదు. నీ నవ్వు చూసిన రోజు ఫస్ట్ టైం నాకు మధుర స్వప్నాలు వచ్చాయి. నీ చేయి తగిలిన రోజు <laughs> ఫస్ట్ టైం ఫస్ట్ టైం Hema, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఓకే,
భావన, లిల్లీ, రమ్య, సరోజ, ఇప్పుడు హేమ. ఈ లెక్కన సెంచరీ కొట్టేలా ఉన్నావే.
ఇవన్నీ నా పర్సనల్ విషయాలు, మీకు అనవసరం. ఎనీవే, నాన్నగారు ఇంట్లో లేరు.
తెలుసుకునే వచ్చాను,
అంటే
నీతో పనుండొచ్చాను.
నాతోనా? మీకా? ఏం పని? ఫ్యాక్టరీ విషయమా?
లేదు రవి, స్వవిషయం. కంగారు పడకు, నా స్వవిషయం.
మీ సొంత విషయమా?
అవును, నేనొక కేసు తీసుకున్నాను. ఆ విషయంలో నాకు నీ సహాయం కావాలి.
మీకు నా సాయం కావాలా? ఇందులో ఏదో తిరకాసుంది,
గుడ్. అన్నదమ్ములందరిలో తెలివైన వాడివి నువ్వు, అలాగే అందరికన్నా దుష్టుడివి కూడా.
అది చెప్పడానికే వచ్చారా?
అది చెప్పడానికి ఇంత దూరం వచ్చే అవివేకం కాను నేను. రవి, చెప్పానుగా, నీతో పనుండి వచ్చాను.
చెప్పండి.
కావేరి నీకు తెలుసా?
కావేరి కావేరి తెలుసు.
ఎలా తెలుసు?
ఎలా? జస్ట్ పరిచయం అంతే.
ఆ అమ్మాయితో తిరిగావా?
సరదాగా అప్పుడప్పుడు కలిసేవాడిని, అంతకంటే నాకేం తెలీదు.
కావేరి చనిపోయింది తెలుసా?
చనిపోయిందా? ఓ my God! ఎలా?
అబద్ధం చెప్పకు రవి. నిజం చెప్పడం వల్ల నీకు కొంత మంచి జరగచ్చు, కానీ అబద్ధం చెప్పడం వల్ల నీకు నష్టం తప్ప ఇంకేం జరగదు.
నేను నిజమే చెప్తున్నాను, నాకేం తెలీదు.
అబద్ధం ఆడుతున్నావు.
అరే ఏంటి మీ సందేహం? నిజం చెప్తే కూడా నమ్మరా?
రవి, నేను ఒక లాయర్ని. నేరాలతోనూ నేరస్తులతోనూ నా రోజులన్నీ గడిచిపోతాయి. ఒక వ్యక్తి సమాధానాలు చెప్పే తీరును బట్టి అతను నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను పసిగట్టగలను. మాకు దోషుల్ని పసిగట్టడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. రూల్ వన్, నేరస్తుడెప్పుడూ ప్రశ్నిస్తున్న వారి కళ్ళలోకి సూటిగా చూస్తూ సమాధానాలు చెప్పడు, చెప్పలేడు.
మీరు సడన్గా ప్రశ్నలు అడగడం వల్ల కంగారు పడ్డాను, కానీ నేనే నేరస్తుని కాను. కావాలంటే మళ్ళీ అడగండి.
కూర్చో కూర్చో. కావేరితో నీకెలా పరిచయం?
మామూలు పరిచయం,
ఎంతకాలంగా తెలుసు?
సంవత్సరం నుంచి తెలుసు.
కావేరి చనిపోయిందని నీకు తెలుసా?
తెలీదు.
కావేరి ఎలా చనిపోయింది?
తెలీదు.
కావేరి ఎక్కడ చనిపోయింది?
తెలీదు.
కావేరి ఎప్పుడు చనిపోయింది?
తెలీదు.
అబద్ధమాడుతున్నావు
లేదు, నేను మీ కళ్ళలోకి సూటిగా చూసి జవాబు చెప్పాను. నేరస్తుడు కళ్ళలోకి సూటిగా చూసి జవాబు చెప్పలేడని మీరేగా అన్నారు.
రవి. నేను రూల్ వన్ ఒకటే నీకు చెప్పాను, రూల్ టూ నీకు చెప్పలేదు. రూల్ టూ, ఒకవేళ నేరస్తుడు ప్రశ్నిస్తున్న వారి కళ్ళలోకి సూటిగా చూస్తూ సమాధానాలు చెప్తున్నా అతను అబద్ధం ఆడుతున్నట్లయితే అతని అదర్ బాడీ పార్ట్స్ అంటే ఇతర అవయవాలు కాళ్ళో చేతిలో కదులుతూ ఉంటాయి. అతని మనసులోని కలవరం ఎక్కడో చోట బయటపడుతుంది. అదే లైఫ్. గిమి, చూసావా నువ్వు ఈ పేపర్ని ఎలా నలిపేశావో? నా కళ్ళలోకి సూటిగా చూస్తూ సమాధానం చెప్తున్న నువ్వు చేతులతో ఈ కాగితాన్ని నలిపేశావు. అంటే నువ్వు అబద్ధం ఆడుతున్నావు రవి.
అంటే ఈ పేపర్ నలిపేసినంత మాత్రాన నేను దోషినైపోతానా? అనుమానాలుంటే సరిపోదండి, రుజువులు కావాలి. ప్రూవ్ చేయండి, ఈ హత్య నేనే చేశానని ప్రూవ్ చేయండి. Come on, prove it.
నిరూపిస్తాను రవి. నేను నిరూపించిన రోజు నీ చేతనైతే నువ్వు విడిపించుకో.
ఛాలెంజ్ చేస్తున్నారా?
ఛాలెంజ్ కాదు రవి, హెచ్చరిక. గంగాధరం గారి అబ్బాయిగా నీ మీద నాకు పూర్తి సానుభూతి ఉంది. అయితే నువ్వు నేరం చేస్తే మాత్రం సానుభూతి చూపించే పొజిషన్లో నేను ఉండను. అది నీకు చెప్పిపోదామనే వచ్చాను. ఇప్పటికైనా నువ్వు నీ
రవి.